Botsa Satyanarayana at the rate of Botsa B S N గారి మాటలు వింటుంటే దెయ్యాలు వేదాలు వర్ణించినట్లుంది. నమ్మి అధికారమిస్తే ఖాళీగా ఉన్నదెవరు? పని చేయకుండా రాష్ట్ర సంపదను పందికొక్కుల్లా దోచుకున్నది ఎవరు? రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు. ఐదేళ్లు కుంభకర్ణుడి లెక్క నిద్రపోయారు. అధికారం అనుభవిస్తూ ఖాళీగా కూర్చున్నారు. పార్టీ పాలసీకి, తండ్రి ఆశయాలకు విరుద్ధంగా బీజేపీ ఫర్ ఇండియా దత్తపుత్రుడిగా మారారు. ప్రజల సంపదను ప్యాలెస్కి మళ్లించుకున్నారు. ఐదేళ్లు ఖాళీగా ఉండి ఎన్నికల ముందు సిద్ధమంటూ బయటకొచ్చారు. పని చెయ్యకుండా ఖాళీగా ఉన్నారని తెలిసి ప్రజలు మిమ్మల్ని పనికి రాకుండా చేశారు. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకే పరిమితం చేశారు. చివరికి ప్రతిపక్ష హోదా లేకుండా బుద్ధి చెప్పారు. మిర్చి రైతుల కష్టాలపై మీకంటే ముందుగానే కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించింది కాంగ్రెస్ పార్టీ. రేట్ల హెచ్చుతగ్గులపై రైతు నష్టపోకుండా ఐదు వేల కోట్లతో ధరల స్థిరీకరణ నిధి పెట్టాలని డిమాండ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. కేంద్రం నుంచి వెంటనే నిధులు తేవాలని అడిగింది కాంగ్రెస్ పార్టీ. సూపర్ సిక్స్లో భాగంగా పెట్టుబడి సహాయం ఇరవై వేలు వెంటనే అందించాలని కోరింది కాంగ్రెస్ పార్టీ. ప్రతి నెల కూటమి హామీలపై రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. అసెంబ్లీలో అడిగే అవకాశం కాంగ్రెస్ పార్టీకి లేదు కాబట్టి, పదకొండు సీట్లతో అసెంబ్లీకి వెళ్లే అవకాశం మీకుంది కాబట్టి వైసీపీని శాసనసభకు వెళ్లాలని డిమాండ్ చేశాం. రైతుల పట్ల కూటమి నిర్లక్ష్యాన్ని సభ వేదికగా ఎండగట్టాలని అడిగాం. చంద్రబాబు గారి సూపర్ సిక్స్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూనే వైసీపీ అసెంబ్లీలోకి వెళ్లాలని కోరితే, ప్రజల పక్షాన్ని నిలబడాలని అడిగితే వ్యక్తిగత ఎజెండా అంటూ వైసీపీ నేతలు భుజాలు తడుముకోవడం హాస్యాస్పదం. సమాధానం చెప్పలేక దాటవేయడం మీ అవివేకానికి నిదర్శనం. మళ్ళీ మళ్ళీ వైసీపీని అడుగుతున్నాం, అసెంబ్లీకి వెళ్లే అంశంపై మీ పాలసీ ఏంటో చెప్పండి. అసెంబ్లీకి వెళ్లకపోతే వెంటనే రాజీనామాలు ప్రకటించండి. ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టడానికి కాదు ప్రజలు మీకు ఓట్లేసింది. దమ్ముంటే మా ప్రశ్నలకు సమాధానం చెప్పండి. వైసీపీ నేత బొత్స సత్యనారాయణపై ఎక్స్ వేదికగా ఆగ్రహం వ్యక్తం చేసిన ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి.